Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. కళ్యాణ్ బయటకు వెళ్తాడు. ఇక తనని చూడగానే కొంతమంది ఆకతాయిలు తనని ఏడిపిస్తూ ఉంటారు. ఏంటి బ్రో, ఈ మధ్య నీతో ఓ అమ్మాయి లాడ్జ్లో దొరికిందని టీవీలో న్యూస్ విన్నాము అని అనగానే ఇంకొక అబ్బాయి, ఒరే తను అమ్మాయి కాదురా అబ్బాయి అని అంటాడు. లేదు లేదు అమ్మాయే అని ఒకడు, లేదు అబ్బాయి అని ఒకడు. ఇక తరువాత ఏంటి బ్రో మేమిద్దరం వాదించుకుంటూ ఉంటే నువ్వు అలా కామ్గా చూస్తావేంటి, తను ఇంతకీ అబ్బాయా అమ్మాయా మాకెవరికి తెలియకపోయినా నీకైతే ఓ క్లారిటీ వచ్చేసి ఉంటుంది కదా, ఎందుకంటే తను నీకు ఒక సెటప్ కదా అని తప్పుగా మాట్లాడడంతో కళ్యాణ్కి చాలా కోపం వస్తుంది. మిమ్మల్ని ఇలా కాదురా అని చెప్పి వాళ్ళని కొడతాడు. వాళ్ళేమో కళ్యాణ్ నుంచి తప్పించుకొని పారిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కళ్యాణ్ చాలా బాధపడతాడు. అప్పు బ్రో గురించి నా దగ్గర ఇంత దారుణంగా మాట్లాడుతున్నారు, పాపం ఆడపిల్ల తను బయటకు వెళ్తే తనని ఇంకెన్ని రకాలుగా మాటలతో హింస పెడుతున్నారో ఏమో. నిజంగా ఇది చాలా దారుణం, నరకం నరకం అంటే ఏంటో అప్పుకి చూపిస్తున్నారు అని చాలా బాధపడుతూ అప్పుడు ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఇంతకాలం అప్పు మీద నాకు ఎలాంటి ప్రేమ లేదు, తనని ఒక ఫ్రెండుగానే నేను చూశాను. ఎంతమంది అనుమానించినా, చివరికి నన్ను కన్నా నా తల్లే నన్ను అనుమానించినా నేను మాత్రం అప్పుని ఎప్పుడు తప్పుడు దృష్టితో చూడలేదు. అప్పు నన్ను ప్రేమించింది, కానీ తనని నేను ఓ ఫ్రెండుగా చూశాను. కానీ ఈ క్షణంలో నేను సరైన నిర్ణయం తీసుకొని అప్పుకి న్యాయం చేయాలి. నా కారణంగా మచ్చపడ్డ అప్పుకి ఓ జీవితాన్ని ఇవ్వాలి. ఆ మచ్చ నేనే తుడి చేయాలి. తనకి గౌరవమైన భార్య స్థానాన్ని నేను ఇస్తాను. తనని నేను పెళ్లి చేసుకుంటాను అని నిర్ణయించుకొని ఇంటికి వెళ్తాడు. ఇక ఇంటికి వెళ్ళాక అందరినీ హాల్లోకి పిలుస్తాడు. అందరూ వస్తారు. ఏంటి నాన్న, ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావు నాన్న అని చెప్పి ధాన్యలక్ష్మి అంటుంది. అమ్మా విను, అందరికీ నేను నిజం చెప్ నేను ఒక విషయం చెప్తాను. నానమ్మ, తాతయ్య, అన్నయ్య, పెదనాన్న అందరూ వినండి. నేను అప్పుని ప్రేమించలేదు, కానీ తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. తనకి ఓ గౌరవమైన భార్య స్థానాన్ని కట్టబెట్టాలనుకుంటున్నాను. నా దృష్టిలో ఎప్పుడూ అంత ఎత్తులో ఉండాలి. తను అందరి దగ్గర చులకనవ్వడం నా వల్ల నాకు ఇష్టం లేదు. తనని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని అనగానే ఇక తరువాత అందరూ కూడా కళ్యాణ్ మరోసారి నువ్వు ఆలోచించుకో, నీకు ప్రేమ లేదంటున్నావు, పెళ్లి చేసుకుంటానంటున్నావు, అసలు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని అనగానే అంతా నాకు అర్థమవుతుంది నానమ్మ, ప్రేమ లేకపోతే ఏమి పెళ్లి చేసుకోకూడదా? తన మీద నాకు అమితమైన గౌరవం ఉంది, అభిమానం ఉన్నాయి, ఇవి సరిపోవా? పెళ్లి చేసుకోవడానికి వీటితో పనే లేదా? నానమ్మ తన గురించి ఎందరూ ఎన్ని రకాలుగా అనుకుంటున్నారో ఈరోజు స్వయంగా నా చెవులతో నేను విన్నాను. అందుకనే తనని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. మీరు నా నిర్ణయాన్ని సరైనదంటారో తప్పంటారో అది మీ ఇష్టం అని అనగానే తప్పని మేమెందుకంటాం నాన్న, ఇందులో తప్పేమీ లేదు. నిజమే, ఆ అమ్మాయి నీ కారణంగా మచ్చపడింది. అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకొని భార్యగా తనకి గౌరవమైన స్థానం ఇవ్వడం గొప్ప నిర్ణయమే అని అంటుంది ఇందిరాదేవి. ఇక ధాన్యలక్ష్మి నాకైతే ఇష్టం లేదు అని అనగానే ఇక కళ్యాణ్ ఇలా అంటాడు, అమ్మ నీకు ఇష్టం లేకపోతే నీకు ఇష్టం లేని పని నేను కూడా చేయను. నిన్ను ఎదిరించి నీకు ఇష్టం లేకుండా అప్పుని నేను పెళ్లి చేసుకోను. నీ ఇష్ట ప్రకారమే పెళ్లి జరగాలి. నీ చేతుల మీదుగానే ఈ పెళ్లి జరిపించాలి. ఒకవేళ అందుకు నువ్వు సిద్ధంగా లేకపోతే ఈ కొడుకుని నువ్వు వదులుకో అమ్మా. మీకెవరికీ కనిపించనంత దూరంగా వెళ్ళిపోతాను. ఎందుకంటే నాకు ఒక్కటి కాదు, ఇప్పుడు రెండు సమస్యలు. ఒకటి ఆ అనామిక నాకు చేసిన ద్రోహం, ఇంకోటి నా వల్ల ఓ అమ్మాయి జీవితం అన్యాయమైపోవడం. అందుకనే ఈ రెండు ఆలోచనలతో నేను అందరిలాగా బ్రతకలేను, ఉండలేను కూడా. నేను దూరంగా వెళ్ళిపోతాను. నేనేమీ చేసుకోను. నేను ఆత్మహత్య చేసుకునేంత పిరికివాణ్ణి కాదు. వెళ్ళిపోతాను, అందరికీ దూరంగా వెళ్ళిపోయి బ్రతుకుతాను అని అంటాడు. ఆ మాటతో ధాన్యలక్ష్మి కన్నీరు కారుస్తూ కళ్యాణ్ని గట్టిగా పట్టుకుంటుంది. నాన్న, అంత మాట అనద్దు నాన్న. నువ్వు లేకుండా ఈ కన్న తల్లి మాత్రం బ్రతుకుంటుందనుకుంటున్నావా చెప్పు. నువ్వు ఒక్కరోజు దూరమైనా నేను తట్టుకోలేను. నువ్వు ఎంత వాడివైనా నాకు నువ్వు పసిబిడ్డతోనే సమానం. అందుకనే నీకు ఇష్టం లేకపోయినా నేను ఏ పని నిన్ను బలవంతంగా చేయమని నేను చెప్పలేదు. ఆఫీస్కి వెళ్ళను అంటే వదిలేశాను. కవితలు రాసుకుంటాను అంటే నీ ఇష్టాలకు వదిలేశాను. ఆ అనామికని పెళ్లి చేసుకుంటాను అంటే తనకిచ్చి పెళ్లి చేశాను. నీ భార్య నీలో సగభాగం కాబట్టి తనకి నేను ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ గౌరవమే ఇచ్చాను. ఆ గౌరవం నీ వల్ల తనకి నేను ఇచ్చాను నాన్న. అంతేగాని స్వతహాగా నా అంతటా నేను తనకి ఇవ్వలేదు. నీ మీద ప్రేమతోటే తన మీద కూడా నేను ప్రేమ చూపించాను. అంతేకాని కన్న కొడుకే దూరం అయిపోతూ ఉంటే ఇంకా ఎవరి కోసం నిన్ను పట్టుపట్టుకొని కూర్చుంటాను? నీ ఇష్టమే నా ఇష్టం.
అప్పునే నీ భార్యగా కావాలి అంటే నా నిర్ణయం కూడా అదే. అప్పుని నీకిచ్చి పెళ్లి చేయటానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని ధాన్యలక్ష్మి అంటుంది. ఇక అందరూ కూడా ఒప్పుకుంటారు. రుద్రాని రాహుల్ మాత్రం కోపంతో రగిలిపోతారు. ఏదైతే ఇన్నాళ్ళు ఇంట్లో జరగకూడదు అనుకున్నామో అదే జరుగుతుంది. అప్పు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇంటి కోడలుగా మాత్రం అవ్వకూడదు, అది జరగకూడదు, ఎప్పటికీ జరగకూడదు. ఈ అనామిక ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఇల్లు అల్లకల్లోలమైపోతుంది అనుకున్నాం, కానీ ఈ అప్పుని తెచ్చి ఇంట్లో కోడలిగా ఇంట్లో పెడతారని మాత్రం ఊహించలేదు. ఎలాగైనా అడ్డుకోవాలి అని చెప్పి ఇక రుద్రాని రాహుల్ ఓ పక్కకు వస్తారు. పక్కకి వచ్చి ఒక అజ్ఞాత వ్యక్తికి ఫోన్ చేస్తారు. నువ్వు అచ్చం ఇలాగే చెప్పు, ఏమాత్రం తేడా రాకూడదు, అర్థమైందా అని ఫోన్లో చెబుతారు. ఆ అలాగే మేడం, నేను ఇప్పుడే వెళ్తాను అని చెప్పి ఓ మారు వేషంలో ఓ స్వామీజీలాగా ఇక రెడీ అయ్యి కనకం వాళ్ళ ఇంటివైపు తిరుగుతూ ఉంటాడు. కనకం ఇంటి ముందు నిలబడి అమ్మా భవతి భిక్షాందేహి అని అనడంతో కనకం బయటికి వస్తుంది. ఏంటి ఈ స్వామీజీని ఇంతకు ముందు ఎప్పుడు ఇక్కడ చూడలేదు. స్వామీజీ అయ్యుండి ఇంతమంది ఇళ్ల ముందు నిలబడకుండా మా ఇంటి ముందే నిలబడి భిక్ష అడుగుతున్నారేంటి అని అనుకొని, రండి స్వామి కూర్చోండి, లోపలికి వెళ్ళి బియ్యం పళ్ళు తీసుకొస్తాను అని లోపలికి వెళ్తుంది. అమ్మా తీసుకురండి అని అంటాడు. ఇక పళ్ళు తీసుకొచ్చి ఇస్తుంది. ఇక అమ్మ మనసంతా అల్లకల్లోలమైపోయింది కదా, ముగ్గురి బిడ్డల్ని కన్నావు కానీ ఒక్కరి వల్ల కూడా నీకు ప్రశాంతత లేదు కదా, నువ్వు రోజు బాధపడుతూనే ఉన్నావు, నీకు పెద్ద పెద్ద కోరికలు, కానీ కూతుళ్ళని గొప్పింటి వాళ్ళకి కట్టబెట్టాలని చూశావు, కానీ ఈరోజు ఎంతో క్షోభ అనుభవిస్తున్నావు, నిజమేనా తల్లి అని అనగానే, స్వామీజీ మీరు ఎలా చెప్పారు? మీరు చెప్పిందంతా నిజమే. నిజంగా నా కూతుళ్ళని గొప్పింటి వాళ్ళకి కోడళ్ళగా పంపాలనుకున్నాను, కానీ ఈరోజు డబ్బు కంటే మనశ్శాంతే ముఖ్యం, సంతోషమే ముఖ్యమని తెలుసుకున్నాను స్వామి. ఇవన్నీ మీకెలా తెలుసు స్వామి అని అంటుంది కనకం. అమ్మా మాకు తెలియందంటూ ఏమీ లేదు. జరగబోయే అతిపెద్ద అరిష్టం నీతో చెప్పాలని ఆ స్వయంగా నువ్వు నమ్మిన దేవుడే నీ ఇంటి ముందు నన్ను నిలబెట్టాడు తల్లి అని అనగానే, అవునా స్వామి, ఏం అరిష్టం? నువ్వు మా గురించి నిజమే చెప్పావు. ఇప్పుడు జరగబోయే అరిష్టం గురించి కూడా నువ్వు చెప్పేది నిజమే అనిపిస్తుంది. ఏంటి స్వామి అరిష్టం, చెప్పండి స్వామి అని అంటుంది. అమ్మా నీ మూడో కూతురి పెళ్లి విషయంలో చాలా పెద్ద అరిష్టం జరగబోతోంది. పెద్ద తలకాయే లేచిపోతుంది.
ఇల్లు అల్లకల్లోలమైపోతుంది, ఇల్లు శ్మశానం అయిపోతుందమ్మా అని అనగానే, స్వామి స్వామి అంత మాట అనద్దు, నా కూతురి పెళ్లి జరిగితే ఇంట్లో పెద్ద తలకాయ లేచిపోవడం ఏంటి, ఏమంటున్నారు స్వామి, నాకేం అర్థం కావడం లేదు అని అనగానే అప్పుడు ఇలా అంటాడు అతను, ఇప్పుడు కోరి కోరి నీ ఇంటికి ఓ సంబంధం వస్తుంది, అతను ఎవరో కాదు, నీ కూతురు మనసు పడ్డవాడే, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అడుగుతాడు. ఎవరైతే తనంటే ఇష్టం లేదు అని ఇన్నాళ్ళు అన్నారో వాళ్ళే ఫోన్ చేసి సంబంధం కలుపుకుందాం అని నిన్ను అడుగుతారు. ఈ సంబంధం కలిస్తే మేలు కంటే కీడే ఎక్కువ జరుగుతుంది. పెళ్లి జరగగానే వెంటనే నీ పెద్దల్లుడు కానీ నీ చిన్నల్లుడు కానీ ఎవరో ఒకరు చనిపోతారు. ఒకే ఇంట్లో ముగ్గురిని ఇవ్వకూడదు. ఒక ఇంట్లో మూడు కుంపట్లు ఉండకూడదంటారు. అది ఎంత నిజమో ఒకింట్లో ముగ్గురు ఆడపిల్లల్ని కూడా ఇవ్వకూడదు, అది కూడా అంతే నిజం. నేను చెప్పేది నీకు అర్థమైందనుకుంటా అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక కనకానికి ఏమీ అర్థం కాదు. కొంచెం అర్థమైనట్టు అర్థం కానట్టు అంత గజిబిజిగా ఉంటుంది. అదే సమయంలో కావ్య కనకానికి ఫోన్ చేస్తుంది. అమ్మా, నీకొక శుభవార్త చెప్పాలమ్మా అని అంటుంది. ఏంటమ్మా కావ్య ఆ శుభవార్త? నా జీవితంలో శుభవార్తలు కూడా నేను వింటానా అని అంటుంది. అయ్యో అమ్మా, నువ్వెందుకలా డీలా పడిపోతున్నావు? ఇప్పుడే ధాన్యలక్ష్మి చిన్నత్తయ్య ఒప్పుకున్నారు. కళ్యాణ్కి అప్పుకి పెళ్లి చేద్దామని నిర్ణయించుకున్నారు. ఈ పెళ్లి జరగడం నీకు మనస్ఫూర్తిగా ఇష్టమని నాకు తెలుసు. అందుకని అప్పుడు కళ్యాణ్ అనామిక పెళ్లి ఆపాలని కూడా నువ్వు ప్రయత్నించావు. అప్పుకి కూడా కళ్యాణ్ అంటే ఇష్టం. కళ్యాణ్ని అప్పు ప్రేమించింది. తన ప్రేమ ఇప్పుడు నిజమవ్వబోతుంది. పెళ్ళి జరగడం నీకు ఇష్టమే కదమ్మా అని అనడంతో, నాకు ఇష్టం లేదమ్మా, ఈ పెళ్ళి జరగడం నాకు ఇష్టం లేదు అని అంటుంది. అమ్మా, ఏం మాట్లాడుతున్నావు? మా అంతట మేం ఈ సంబంధం కలుపుకోవడానికి సిద్ధంగా ఉన్నాము అని చెబితే నువ్వు వద్దంటున్నావేంటి? అసలు ఏమనుకుంటున్నావమ్మా నువ్వు? ఏం ఆలోచిస్తున్నావు అని అనగానే, అమ్మ కావ్య, ఇంతకంటే నేనేమి చెప్పలేను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఆ మాటలన్నీ కూడా ఇక అప్పు కూడా వింటుంది. అప్పు విని, అమ్మ కావ్యక్కతో నువ్వు సరిగ్గానే చెప్పావు, నేను ఆ కవిని పెళ్లి చేసుకోను అని అంటుంది. అమ్మ అప్పు అని పట్టుకొని ఏడుస్తుంది. అప్పుని గుండెలకు హత్తుకొని కనకం. ఇక అప్పు కూడా ఏడుస్తుంది.
బావలకి ఏమీ జరగకూడదు, ఆ ఇంట్లో వాళ్ళకి ఎవరికి నా కారణంగా ఎవరికి ఎలాంటి అపకారం జరగకూడదు, మా పెళ్ళి జరగాలి అని దేవుడు అనుకున్నా నేను మాత్రం అనుకోవడం లేదు. నాకు కవికి పెళ్ళి జరిగితే ఎంతటి అరిష్టం జరుగుతుందో ఆ స్వామీజీ చెప్పాక నేను తెలుసుకున్నాను. నా ప్రేమని నేను చంపుకుంటాను, సమాధి చేసుకుంటాను, నేను ఈ పెళ్ళి చేసుకోను అని అంటుంది. అమ్మా అప్పు, నీకెన్ని కష్టాలమ్మా, నీకెన్ని కన్నీళ్ళమ్మా, నీకెంత గుండె కోత. నువ్వు ప్రేమించిన వాడే నిన్ను పెళ్లి చేసుకుంటాను అని ముందుకు వచ్చినా, నీ అత్తయ్య నువ్వే నా కోడలు కావాలి అని వచ్చినా ఈ పెళ్లి జరగని పరిస్థితిలో మనం ఉన్నాము అని బాధపడుతుంది. ఇక తర్వాత అమ్మ, ఇందాక పంతులు గారు తీసుకొచ్చిన సంబంధమే ఖాయం చేయండి అని అంటుంది. వద్దమ్మా వద్దు, వాడు భార్యని చంపేసిన హంతకుడు, వాడు మంచివాడు కాదు, వద్దమ్మా అని అంటుంది కనకం. అమ్మా, ఈ సంబంధమే నేను చేసుకుంటాను, ఈ పెళ్ళే చేసుకుంటాను, దయచేసి కాదనద్దు, వెంటనే పెళ్ళికి ముహూర్తాలు పెట్టించండి అని చెప్పి అంటుంది. వద్దమ్మా అప్పు, వద్దమ్మా, ఆ నరరూప రాక్షసుడితో నీకు పెళ్ళి వద్దమ్మా, అంతకంటే పెళ్ళి కాకుండా ఇంట్లో ఉండిపోయినా పర్వాలేదు, కానీ అలాంటి వాడు మాత్రం నీకు వద్దమ్మా అని అంటుంది. ఇక అప్పు మాత్రం మాట వినదు. ఎట్టి పరిస్థితుల్లో తననే నేను చేసుకోవాలి, ఇంకెవ్వరిని చేసుకోకూడదు అని అనుకుని అప్పు బయటకు వెళ్ళి ఆ రౌడీని కలిసి నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే అని చెప్పడంతో, ఆ అవునా, మరి ఇక నీకు దిక్కెవరు, నేనే కదా, మొత్తానికి బాగానే తెలుసుకున్నావు, పెళ్ళికి ముహూర్తాలు పెట్టించేస్తానైతే అని అంటాడు. సరే నీ ఇష్టం అని చెప్పి ఇక అప్పు అంటుంది. ఇక ఈ పెళ్ళి ఈ పెళ్ళి కనకానికి కనకం భర్తకి ఇష్టం లేకపోయినా అప్పు మాట తీసుకోవడం వల్ల వాళ్ళు అడ్డు చెప్పలేకపోతారు. ఇక తర్వాత ఎవరిని పిలవకుండా సింపుల్గా గుడిలో పెళ్లి జరిపించేయాలి. ఈ పెళ్ళికి అక్క బావ వాళ్ళు కూడా రాకూడదు, కేవలం నువ్వు నేను పెళ్లి కొడుకు మనం ఉంటే చాలు, ఇంకెవ్వరూ వద్దు అని అనడంతో చేసేదేమీ లేక ఇక ఒప్పుకుంటుంది కనకం. ఇక తర్వాత రెండు రోజుల్లోనే ముహూర్తం పెట్టించి గుడికి తీసుకువెళ్ళి గుడిలో పెళ్లి జరిపించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఓ పక్కన ఏడుస్తూ బాధపడుతూ ఇంకో పక్కన కూతురు తన మీద ఒట్టు పెట్టించుకోవడంతో చేసేదేమీ లేక కుమిలి కుమిలి ఏడుస్తూ మళ్ళీ తన భారాన్నంతటినీ కూడా ఆ దేవుడి మీద వేసి మొక్కుకొని ఏడుస్తూ ఉంటుంది కనకం. ఇక తర్వాత ఏదో ఒక వస్తువు మర్చిపోవడంతో ఆ వస్తువు కోసం పంతులు తనని బయటకు పంపించడంతో కనకం అప్పుని కృష్ణమూర్తిని ఆ పెళ్ళికొడుకు దగ్గరే ఉంచి ఇప్పుడే నేను అది తీసుకొని వస్తాను అని బయటకు వస్తుంది. అలా బయటకు రాగానే బయట గుడి మెట్ల మీద కూర్చొని అంతకు ముందు స్వామీజీలాగా వచ్చిన అతను గంజాయి తాగుతూ కనిపిస్తాడు. తనని చూసి ఒక్కసారిగా కనకం షాక్ అయిపోతుంది. వీడు అంతకుముందు మా ఇంటికి వచ్చిన స్వామీజీలాగా ఉన్నాడు కదా అని చెప్పి తన దగ్గరికి వెళ్ళబోతే ఇంతలోపు ఆ స్వామీజీ వేషంలో ఉన్న ఆ రౌడీ కనకం రాకను చూసి పరిగెత్తుకుంటూ పారిపోతూ ఉంటాడు. ఒరే ఒరే ఆగు ఆగురా, ఆ రోజు నా ఇంటికి వచ్చి ఎంత దారుణమైన అపచారం జరిగిపోతుందని చెప్పావు నువ్వే కదా, ఆగు అంటూ పరిగెడుతూ ఉంటే వాడు మాత్రం దొరకకుండా పారిపోతాడు. అప్పుడు ఇక కనకం నిజం తెలుసుకుంటుంది. ఈ పెళ్ళిని ఆపడం కోసం కావాలనే ఎవరో కుట్ర పన్నారు అని చెప్పి ఎలాగైనా ఆ రౌడీగాడితో నా కూతురు అప్పు పెళ్ళి ఆపాలి అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళి జరిగిందంతా అప్పుతో చెబుతుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? అందరి ముందు రుద్రాన్ని చెంప కనకం పగలగొడుతుందా? ఏం జరుగుతుంది? అప్పుకి కళ్యాణ్కి పెళ్ళి జరుగుతుందా? ఇవన్నీ రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం.